తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hyderabad, తర్వాత విజయవాడ, వైజాగ్, తిరుపతిలలో మనం ఈ వేదిక్ మహావాస్తు క్లాసు కండక్ట్ చేయడం జరుగుతుంది.
Hello viewers, welcome back to our channel. ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ BVSSR Reddy గారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
శివోం విరాట్ గారు.
సార్, మన ఇంట్లో ఉండే వస్తువుల కారణంగా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి కదా. బేసిక్గా నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు మనలో ఉండే అలసటలు, లేకపోతే ఇంట్లో నష్టం జరగడం, పదే పదే నెగిటివ్ విషయాలు జరగడం జరుగుతూ ఉంటాయి. అయితే పాజిటివ్ విషయాలు జరుగుతున్నాయి అనడానికి కూడా కొన్ని కొన్ని సంకేతాలు, వస్తువులు అనేవి ఉంటూ ఉంటాయి. అయితే మన ఇంట్లో ఉండే ఏ ఏ వస్తువులు, చెట్లు అయి ఉండొచ్చు, మొక్కలు అయి ఉండొచ్చు, ఏ ఏ వస్తువులు ఎటువంటి ఎనర్జీస్ని క్రియేట్ చేస్తూ ఉంటాయి అంటారు? ముఖ్యంగా ఉండాల్సిన వస్తువులు ఏంటి, ఉండకూడని వస్తువులు ఏంటి చెప్తారు?
శివ ఓం, welcome to my home lucky home Vedic Mahavastu and Manisutra. ప్రతి ఇల్లు సిరి సంపదలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో తులతూగాలని ఆ యాగంటి ఉమామహేశ్వరుని ప్రార్థిస్తున్నాను. శివ ఓం శ్రీమన్నారాయణ. ఇక్కడ వేదిక్ మహావాస్తు ఏం చెప్తుంది చెట్ల గురించి అని అంటే, మీరు పాజిటివ్ నెగిటివ్ అని చెప్పారు. యాక్చువల్గా అయితే ప్రకృతిలో నెగిటివ్ అనే చెట్లు అనేది ఏమీ ఉండదు. కానీ ఇక్కడ వాస్తు ప్రకారము మన ఇంటిలో మన చుట్టుపక్కల ఉన్న పరిసరాల్లో కొన్ని రకాల మొక్కలు పెంచడం నిషేధం అని చెప్పేసి ఉంది. అది ఎందుకు అనేది చూద్దాం. నిషేధం అని అంటే ఆ ఒక మొక్కలు పనికిరావనే కాదు, మొక్కలు లేనిది మనిషి జీవితమే లేదు. కానీ ఆ మొక్కలు మన దగ్గరగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, ఇంటి చుట్టూ ఉందనుకోండి, పిల్లలు ఆడుకోవడానికి వెళ్తారు, మనం వెళ్తూ ఉంటాం. కాబట్టి ఆ మొక్కలతో మనకు కొంత అపాయము, కొంత ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఆ మొక్కను దూరంగా పెట్టమన్నాను. కానీ ఆ మొక్కలే ఉండకూడదు భూమి మీద అని అనుకుంటే తప్పదు, బ్యాలెన్స్ చేయడం కంపల్సరీ ఉండాలి. కాబట్టి ఇక్కడ వేదిక మహావాస్తు ఏం చెప్తుంది మొక్కల గురించి అని అంటే, మూడు రకాల చెట్లు మనకు ఇంటి పరిసరాల్లో కాకుండా ఇంటికి 20 అడుగుల దూరంలో ఉండొచ్చు. 20 అడుగుల దూరంలో అంటే మన కాంపౌండ్ దాటి బయట, కాంపౌండ్ దాటాక అసలు మీది కాదు అది ఊరు, ఊర్లో ఏ మొక్కలైనా ఉండొచ్చు. కాబట్టి అలాగా మనకు చెప్పుకున్నారు. అందులో ప్రధానంగా మనం ఫస్ట్ చూసుకుంటే ముళ్ళున్న చెట్లు మనం ఇంట్లో పెట్టుకోవడం అనేది వాస్తు ప్రకారం నిషేధం ఉంది. ఎందుకు ముళ్ళున్న మొక్కలు ఏంటి అని అంటే, ముళ్ళున్న మొక్కలు మనం యద్భావం తద్భవతి అనేది మనం చెప్పుకుంటున్నాం. అంటే మనం దేన్ని చూస్తామో అలా తయారవుతామని. ముళ్ళున్న మొక్కలు ఎక్కడ పెరుగుతాయి? అవి క్యాక్టస్ ప్లాంట్స్ అంటారు, ఎడారిలో పెరుగుతాయి. ఎక్కడ పెరుగుతాయి? ఎడారిలో పెరుగుతాయి. ఎడారి అని మీ మైండ్లో రాగానే ఒక రకమైన ఇది ఉంటుంది. మీరు యాహూ అని చీర చేస్తారా ఎడారిలో వదిలేస్తే? ఏం వదలరు, చుక్క నీటి కోసం వందల కిలోమీటర్లు తిరగాల్సి వస్తుంది. కాబట్టి ఎడారి అనగానే అక్కడ పంటలు ఏమీ పండవు, నీటి కూడా దొరకదు, అసలు జీవనమే మనుగడే కష్టము. ఇవి ఐడియాలు వస్తాయా లేదా మనకి?
అవును.
కాబట్టి ఆ క్యాక్టస్ ప్లాంట్ని చూసినప్పుడు అది గుర్తుకొస్తుంది. కాబట్టి ఆ యాంగిల్లో మనము ఆ మొక్కను మనం ఇంట్లో పెట్టుకోకూడదు అని చెప్తామండి. అంటే క్యాక్టస్ అని కాదు, ముళ్ళున్న ఏ మొక్క అయినా అవి వీటి కిందికి వస్తుంది. సో మనం అలాగా. సో ఇక్కడ రేగిపళ్ళ చెట్టు ఉంటుంది, రేగి చెట్టు, దాన్ని కంప అంటాం.
మీరు జనరల్గా చూస్తే ఎవరన్నా కాంప్లికేట్ చేస్తున్నారన్న విషయాన్ని ఏంట్రా కంప పెట్టేస్తున్నాడు అని చెప్తాం. కంప అంటే ఏంటి? రేగి పళ్ళు, రేగి చెట్టు యొక్క ముళ్ళు, మిగతా వేరే ఏదైనా ముళ్ళు ఇలా ఉంటుంది, కుచ్చుకుంటే టక్కని తీసేస్తారు. రేగి చెట్టు యొక్క ముళ్ళు అలా ఉండదు, ఇలా ఉంటుంది. కుచ్చుకుందనుకోండి, లాగితే చర్మాన్ని చీల్చుకొని వస్తుంది. మామూలుగా కాదు, ఏమవుతుంది, చీల్చుకొని వస్తుంది. అంటే కుచ్చుకోవడం ఒక తప్పు అయితే తీయడం రెండో తప్పు. చీల్చుకొని వస్తుంది అని అంటే చింపేస్తుంది. కాబట్టి చాలామంది సామెతగా చెప్తూ ఉంటారు కొన్ని, ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వెళ్ళి ఆకు మీద పడ్డా చిరిగేది ఆకే అని చెప్పేసి. అదే ఆకు మీదకి వెళ్ళి రేగి చెట్టు మీద పడ్డారనుకోండి, ఆకులా ఉండదు అది, అసలు అంతలా చినిగేస్తుంది అన్నట్టు. కాబట్టి ఇలా హుక్ టైప్ ఉంటుంది. అందుకని కూడా ఏదైనా తగిలినా మన చర్మం కానీ మన బట్టలు కానీ మన వస్త్రాలు తగిలినా అది మనకి ఇబ్బంది అవుతుంది. పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏది తెలియదు, వెళ్ళి టక్కని పట్టేసుకుంటారు. అదే రేగి చెట్టు యొక్క పళ్ళు అత్యుత్తమమైనది. రేగి పళ్ళు భోగి పళ్ళు అంటాం మనం, భోగత్వానికి ప్రతీక. కాబట్టి చెట్టుది తప్పు కాదు, చెట్టులో ఉన్న ముళ్ళుది తప్పు. కాబట్టి ఆ ముళ్ళు లేని చెట్టు మనం ఇంట్లో పెట్టుకోవాలని చెప్పేసి ఇది దూరంగా ఉంటే మంచిది, ఇంటి చుట్టుపక్కల లేకపోవడం మంచిది అనేది ఒకటి. ఇది ఒకటి, ముళ్ళు ఉన్న చెట్లు మనం పెట్టుకోకూడదు, ప్రమాదం కాబట్టి. రెండవది చూసుకుంటే పాలుగారే చెట్లు మనం పెట్టుకోకూడదు. పాలుగారే చెట్లు అనగానే వీటిని ఆల్కలాయిడ్స్, తర్వాత దీంట్లో వచ్చేసి కొంత రకమైన కెమికల్స్ ఉంటాయి. ఒక ఉదాహరణకి మీరు ఎక్కడైనా జిల్లేడు చెట్టు చూసారా ఇంట్లో చుట్టుపక్కల?
లేదు సార్.
ఎందుకు జిల్లేడు చెట్టు పెట్టరు అని అంటే ఆయుర్వేదంలో జిల్లేడు చెట్టుకు ప్రత్యేక విశేష గుణం ఉంది. వాటి రసాలతో కొన్ని మందులు తయారు చేస్తారు. తయారు చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా తీసుకోవాలంటే గాగుల్స్ పెట్టుకొని చేసుకోవాలి. పొరపాటున ఒక చుక్క కంట్లో పడ్డా కంటి చూపు పోతుంది. ఇప్పుడు చెప్పండి, పెంచుకుంటారా?
లేదు సార్, ఎట్టి పరిస్థితుల్లో లేదు.
కాబట్టి చెట్టుది తప్పు కాదు, చెట్టుది పొలాల్లో ఉంటుంది, గట్టున ఉంటుంది. మీకు తెలుసా ప్రకృతి ఎంత గొప్పదో, పశువులకు తెలుసు దాన్ని ముట్టుకోకూడదని. చూసారా ఎప్పుడైనా జిల్లేడు ఆకులు తినడం? తినవు. కాబట్టి ప్రకృతి మనకు నేర్పిస్తుంది. ప్రకృతి ఎదురుదే మనిషికే ఇబ్బందులన్నీ, రైట్?
అవును.
అలాగా. కాబట్టి జిల్లేడు చెట్టు ఇంట్లో పెట్టుకుంటే దాని ఆకు తుంచినా కొమ్మ తుంచినా పటపటపట పాలు గారుతాయి. పొరపాటున కంట్లో పడితే అవి మన కంటి చూపును పోగొడతాయి. కాబట్టి మనకు కరోనా అప్పుడు ఆనందయ్య అని ఒక ఆయుర్వేద ఫిజిషియన్ అతను ఒక మందును తయారు చేశాడు.
అవును.
అది కండ్లల్లో వేస్తుంటే కూడా మనకు ఆయుష్ డిపార్ట్మెంటు కొన్ని మార్పులు చేశారు దాంట్లో. ఇంటికి పొరపాటున ఆల్కలాయిడ్స్ కానీ కంటికి వెళ్తే ప్రమాదం. కాబట్టి ఇది మీకు. కాబట్టి అది తెల్ల జిల్లేడు, తర్వాత మామూలు జిల్లేడు. చాలామంది తెల్ల జిల్లేడు మంచిది కదా, తెల్ల జిల్లేడు అందులో మనకు వినాయకుల వారు ఆవాసం ఉంటారు కదా, పెంచుకోవచ్చు కదా అని అంటారు. డెఫినెట్గా పెంచుకోవచ్చు, కానీ ఒక కండిషన్. మీరు తెల్ల జిల్లేడులో వినాయక స్వామి ఉంటారంటున్నారు, కరెక్టే, నిజమే అది. అంత పవిత్రంగా మీరు చూసుకోగలిగితే పెంచుకోవచ్చు.
ఓకే.
ఎలా చూసుకోగలుగుతారు? నెలవారీ ముట్లు ఉంటాయి, ఏదైనా చనిపోయినప్పుడు కొన్ని అంట్లు ఉంటాయి. అలాంటప్పుడు తెలియకుండా పోయి ముట్టుకున్నారనుకోండి, లాభం కాదు కదా, ఎదురుగా మళ్ళీ నష్టాన్ని చేకూర్చుకుంటారు. నాకు బాగా తెలిసిన బంధువులు దగ్గరలో ఉన్నవాళ్ళు ఈ చెట్టు ఇంటి ముందర పెట్టుకుని సర్వనాశనమైన వాళ్ళు ఉన్నారు. ఇది ఒక్క ఉదాహరణ మీకు చాలు, ఎవరో కాదు, నాకు దగ్గరగా కావాల్సిన వాళ్ళు. కాబట్టి జిల్లేడు చెట్టు చాలా విశిష్టమైన చెట్టు. శ్వేతార్కం అంటారు దాన్ని. శ్వేతార్కం అంటే తెల్ల జిల్లేడు చెట్టు, దైవిక సంబంధమైన చెట్టు అది. దాంట్లో ఉన్నటువంటి పూలు, ఆకులు, కొమ్మలు అన్నీ కూడా ఎంతో పవిత్రత కలిగినవి. పవిత్రత ఉన్న దేవుణ్ణి మనం ఇంట్లో పెట్టుకున్నప్పుడు శుద్ధి పాటించాలి. శుద్ధి పాటించలేనప్పుడు అది మనకు ఎక్స్ట్రా ఇది వస్తుంది. ఒక్కటే ఉదాహరణ చెప్తాను. ఇంట్లో మంచినీరు పారుతుంది, మురుగునీరు పారుతుంది, మలమూత్రాదులు పారుతాయి. మనం ఇక్కడ దైవికత్వం అన్న చెట్టు పెట్టుకుని కింద మలమూత్రాదులు తీసుకెళ్ళి అటు వదిలేస్తే ఎలా దాని నుంచి మీకు నెగిటివ్ ఎఫెక్ట్ రాకుండా ఉంటుంది? డెఫినెట్గా వస్తుంది. చాలామంది అట్లా అనుకుంటుంటారు, గుళ్ళల్లో పెంచుతున్నారు కదండి అంటే, గుడి దేవుడిది, ఇల్లుకి యజమాని నువ్వు, గుడికి యజమాని భగవంతుడు. గుడి ఎంత పవిత్రంగా ఉంటుంది చూసారు మీరు, కాళ్ళు కడుక్కుంది లోపలికి పోరు అంటున్న వాళ్ళు వెళ్తారా? ముట్టున్న వాళ్ళు వెళ్తారా? వెళ్ళరు. ఆడ శుచి, శుభ్రత, శౌచము పాటించబడుతుంది, షోడోపచారాలు జరుగుతాయి. కాబట్టి గుడి పవిత్రంగా ఉంటుంది కాబట్టి అక్కడ పెంచబడుతుంది. ఇండ్లు చెప్పలేం మనం, నాన్ వెజ్ తెచ్చుకుంటుంటారు, తింటుంటారు, నాన్ వెజ్ సగం తిని సగం ఎముకలు అలాగే పడేస్తారు. ఇవన్నీ చూస్తే ఇంకా మీకు అర్థమైపోతుంది. కాబట్టి ఇలా పాలు గారే చెట్లు మంచివి కాదు. నేను చెప్పిన జిల్లేడే కాదు, ఏదైనా చెట్టు తుంచితే పాలు గారుతుందని అంటే అది ప్రమాదం. అది ఫ్యాషన్ కోసం పెట్టిన చెట్లు కావచ్చు, కొన్ని చెట్లు ప్రమాదం కూడా, రైట్. ఇది రెండవది. ఇంకా మూడవది ఏంటంటే భూమికి పాకుతూ వెళ్ళే చెట్టు, తీగలు అంటాం మనం ఈ చెట్టు. అయితే ఇక్కడ ఒక కండిషన్ ఉంది, భూమికి పాకుతూ వెళ్ళే చెట్లు అన్నీ మంచివి కాదా అని అంటే భూమికి పాకుతే మంచిది కాదు. అదే మీరు ఇంటికో లేకపోతే ఒక పందిరేసి పాకిచ్చారనుకోండి, వండర్ఫుల్. ఫర్ ఎగ్జాంపుల్ మల్లె తీగలన్నీ కూడా పాకే చెట్లే, తమలపాకులు పాకే చెట్లే, అలాగే కొన్ని ఫ్యాషన్ కోసం వేసుకుంటూ ఉంటారు, అవి పాకే చెట్లే.
అవును.
ఈ చెట్లు ఎప్పుడు మనకు మంచివి అవుతాయి అని అంటే వాటికి మీరు ఒక పందిరి కట్టి వేశారనుకోండి, అసలు పెళ్లి పందిరి మాదిరి మీకు పచ్చగా ఇండ్లు బాగా ఉంటుంది. అదే పందిరి తీసి కిందకి వదిలేశారనుకోండి, ఏమవుతుంది? ఇది చెట్టుకు తెలిసింది ఒకటే, పాకడం. ఏదైనా ఆధారం ఇస్తే పైకి పాకుతుంది, లేకపోతే భూమికి పాక్కుంటూ వెళ్తుంది, నలు దిశలా అన్ని దిశలకు పాకెళ్తుంది, రైట్. అలా పాకినప్పుడు జనరల్గా మనం బయట కాంపౌండ్లో వేసుకుంటాం. అలా కాంపౌండ్లో వేసుకున్నప్పుడు అలా పాకినప్పుడు విషక్రిములు, విషపురుగులు, తర్వాత పాములు, తేళ్లు వచ్చి చేరే అవకాశాలు 100కు 100% ఉంటాయి. దీనికి కూడా మీరు మొన్ననే రీసెంట్గా ఒక 6 నెలలు 8 నెలల కిందట కర్ణాటకలో ఇల్లు బయట ఇట్లా మొక్కలు క్లీన్ చేస్తుంటే ఒక పాము గరిచి ప్రాణాపాయం స్థితికి వెళ్ళి వచ్చింది ఒక ఆవిడ, వాళ్ళ ఇంట్లోనే క్లీన్ చేస్తుంటే. కారణం ఏంటి? పొదలు వచ్చేసాయి, అంటే బుష్ మాదిరి తయారైపోయి అన్ని తీగలు. అక్కడ చోట ముందు కట్టెతో అదిలించి తర్వాత చేయాలి, ఎందుకు ఉంటాయనేది. కాబట్టి వాళ్ళు డైరెక్ట్ పోయి పట్టుకొని తీయడం మొదలు పెట్టంగానే పాము కాటేసింది. కానీ ఆ కూతురు చాలా తెలివంతురాలు, హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఆమె సినిమాల్లో చూసిన జ్ఞానమో మరి సైన్స్ చదువుకున్న జ్ఞానమో తెలియదు, కానీ వెంటనే ఆ ఉన్న బ్లడ్ తీసేసి అక్కడ విషయాన్ని తగ్గించేసి తల్లిని కాపాడుకుంది.
అక్కడ ఉంది కాబట్టి. కాబట్టి ఇంత ప్రమాదం తెచ్చుకోవాలని అంటే పొదలు పెంచవచ్చు మీరు. కాబట్టి ఇలా చేయకూడదు. మరి ఇంకొక ఇక్కడ నేచర్ లా ఒకటి ఉంది. మనము ఎక్స్పాన్షన్ అనేది అందరికీ మంచిది. రిలయన్స్ ఒకటి పెట్టి 10 పెడుతుంది, 100 పెడుతుంది, అలా పెరుగుతూ వెళ్ళడం మంచిది. అది మనము సమాంతరంగా కాకుండా పైకి ఎదగడం అనేది చేశారనుకోండి, షేర్ మార్కెట్ పైకి వెళ్ళే కొద్దీ అందరూ హ్యాపీగా అయిపోతారు, కిందికి డ్రాప్ అయ్యే కొద్దీ గుండెలు పగిలిపోతాయి. సో అలాగా తీగలను కూడా మనం పైకి పాకించగలిగితే భూమి ఆకర్షణ శక్తికి వ్యతిరేక దిశలో వెళ్ళినప్పుడు తీగలు పాజిటివ్ రిజల్ట్ని ఇస్తాయి. అవి ఎలా ఎదుగుతూ ఉంటాయో మనం చూసినప్పుడల్లా మనకేమనిపిస్తుంది, ఇప్పుడు ఆ చెట్టును చూస్తే ఎదిగేసరికి మనం ఇటు చూస్తామంటే మనలో కూడా ఆ సబ్ కాన్షియస్కి ఇలా ఎదగాలి అనేది వస్తుంది. కాబట్టి ఈ కారణంగా ఈ పాకే చెట్లల్లో ఒకటి ఉంది. అంటే భూమి మీద పాకేవి మాత్రమే మంచివి కాదని చెప్తున్నాను. మీరు పందిరేసి పాకిచ్చారనుకోండి హ్యాపీగా పెట్టుకోవచ్చు. అలాగే పాకే చెట్లలో చాలా వరకు వచ్చేవాళ్ళల్లో పాములను ఆకర్షిస్తాయి కొన్ని పూలు, అది కూడా ఒక ప్రమాదం. కాబట్టి మీరు రక్షణ జాగ్రత్త అనేది ఇంపార్టెంట్. ఇల్లు కట్టుకునేది హ్యాపీగా ఉండడానికి కట్టుకుంటాం, సమస్యలు తెచ్చుకున్నారనుకోండి కాదు. కాబట్టి ఈ వాస్తు సూత్రాలు చెప్పబడింది తప్ప చెట్లు చెడ్డవి అని నేనే కాదు ఏ వ్యక్తి కూడా చెప్పకూడదు, రైట్? అవి మనకు వాటి ఉన్న పరిస్థితుల వలన అపాయం కలిగే అవకాశం ఉంది కాబట్టి దూరంగా పెట్టండి. లేదు నేను వాస్తున్నామని ఇంటి చుట్టూ కంప పెంచుకుంటానంటే పెంచుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ పోయినప్పుడల్లా చించుకోవచ్చు. కాబట్టి ఇది మనము జాగ్రత్త పడాలి. దీన్ని ఆ ఇంటి ఆవరణ బయట పెంచుకోవచ్చా? హ్యాపీగా పెంచుకోవచ్చు. ప్రకృతిలో అన్నీ బ్యాలెన్స్ చేస్తుంది ప్రకృతి, ఏం పెంచాలి ఏం లేదని. సో ఇవి పాలుగారే చెట్లు, ముళ్ళున్న చెట్లు, పొదలు, తర్వాత తీగలు పాకే చెట్లు మనం చెప్పాం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పంచగవ్యాలు, పంచవృక్షాలు అని ఉంటాయి, పంచభూతాలకు సంబంధించినవి. అవి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. అవి కూడా మనం ఇంటికి ఆవరణలో కనీసం 25 అడుగుల దూరంలో పెంచుకోవాలి తప్ప ఇంటి దగ్గరలో పెంచుకోకూడదు.
Wonderful sir. ముఖ్యంగా వీటికి సంబంధించిన పూర్తి వివరాలు మాకు ఇచ్చినందుకు thank you so much sir. అలాగే ముఖ్యంగా ఇంట్లో ఉండకూడని వస్తువులు, ఉండవలసిన వస్తువులు అనే విషయాలకు వచ్చినప్పుడు ప్రస్తుతం చెట్ల గురించి అయితే సార్ చెప్పడం జరిగింది. ఇక వచ్చే ఎపిసోడ్లో మరిన్ని విషయాలపై మాట్లాడుతుంటారు. అలాగే ముఖ్యంగా మీ ఇంట్లో ఎటువంటి విషయాలు జరుగుతున్నాయి, వాటిని అవి నెగిటివ్గా ఉంటే ఎలా మార్చుకోవాలి పాజిటివ్గా, మీకు వస్తే లాభ నష్టాల సంకేతాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏ విధంగా మీరు దాటుకుని ముందుకు వెళ్ళాలి అనే విషయాలపై మీకు తగిన సమాచారం కోసం సార్ని సంప్రదించవలసింది కోరుచున్నాం. దానికి సంబంధించి మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి ఇమీడియట్గా సార్ యొక్క సలహాలు తీసుకోవచ్చు. అలాగే upcoming law of attraction workshop సంబంధించిన డీటెయిల్స్ కానీ వివరాలు కానీ మీకు కామెంట్ సెక్షన్లో ఇవ్వబడతాయి. వాటికి సంబంధించిన వివరాల కోసం మీరు మళ్ళీ డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి టీమ్ని సంప్రదించవచ్చు. Thank you so much.
Hyderabad తర్వాత విజయవాడ, వైజాగ్, తిరుపతిలలో మనం ఈ వేదిక్ మహావాస్తు క్లాసు కండక్ట్ చేయడం జరుగుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.